News Andhra. Forest revenue అధికారులు జాయింట్ సర్వే నిర్వహించి చిట్లూరు వారి సీలింగ్ భూములు తేల్చాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ఎంఎల్ లిబరేషన్ అనుబంధ అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పేదలు చాట్రాయి తహసీల్దార్కు మెమోరాండం సమర్పించారు. ఈ సందర్భంగా లిబరేషన్ ఏలూరు జిల్లా కార్యదర్శి డి పుల్లారావు మాట్లాడుతూ కోటపాడు రెవెన్యూ పరిధిలో చీపురుగూడెం గ్రామంలో చిట్లూరు మల్లయ్య, చిట్లూరి వెంకటరామయ్య, చిట్లూరి నాగేశ్వరరావు, చిట్లూరి పురుషోత్తం అనువారు వద్ద నుండి ఆర్ఎస్ నెంబర్ ఆరు వందల నలభై ఐదు బార్ ఏడు ఏలో ప్రభుత్వం స్వాధీనం చేసుకుని పేదలకు ఆన్సైన్డ్ పట్టాలు ఇచ్చి పంపిణీ చేసిన యాభై ఒకటి పాయింట్ ఇరవై ఐదు సెంట్ల భూమిని రెవెన్యూ ఫారెస్ట్ అధికారులు జాయింట్ సర్వే చేసి విడగొట్టి పేదలకు న్యాయం చేయాలని మరియు ధనిక రైతులు ఆక్రమించిన ఫారెస్ట్ భూములు విడగొట్టి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేశారు. చీపురుగూడెం గ్రామంలో ఆర్ఎస్ నెంబర్ ఆరు వందల నలభై ఐదు బార్ ఏడు ఏలోని మొత్తం ఎనభై ఎనిమిది ఎకరాల భూమిని చిట్లూరి మల్లయ్య, చిట్లూరి వెంకటరామయ్య, చిట్లూరి నాగేశ్వరరావు, చిట్లూరి పురుషోత్తం అనువారికి ఉండగా అందులో ప్రభుత్వం యాభై ఒకటి పాయింట్ ఇరవై సెంట్ల భూమిని మిగులు భూమిగా గుర్తించి స్వాధీనం చేసుకుని పేదలకు అసైన్డ్ భూమిని పంపిణీ చేయడం జరిగిందన్నారు.